హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా ఎడ్డమ్మకు ఈ సత్తు లడ్డూలు చేసి అన్నమాట. ఇది చేస్తాను ఇప్పుడే. ఇక బాలామృతం వేయించుకుంటాను దీన్ని అయితే ఇప్పుడు.
ఏదాన్ని అయితే ఎంచుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంచుకుంటాను ఇంకా మంచిగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకుంటే మంచిగా ఉంటుందని వేయించుకుంటాను. గ్యాస్ కొంచెం ప్రాబ్లం ఉన్నది, ఇక అట్లనే చేసినాం. పాపం ఎడ్డమ్మ అని అన్న, మా పెద్దమ్మ అవుతుంది ఆమె పాపం ఎడ్డక్క.
ఇట్లా వేయించుకున్నాక ఒక ప్లేట్లో తీసుకున్నాం ఫ్రెండ్స్. బెల్లాన్ని అట్లా దించుకోవాలి ఫ్రెండ్స్. ఇక అది వేడి ఉంటుంది కాబట్టి కొంచెం అదే కరుగుతుంది.
ఇక్కడనైతే కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నది, అందుకనే ఇంకా ఆడియో తీసేసినాం. దాన్ని అట్లా కొంచెం కరగబెట్టుకోవాలి.
బెల్లం మంచిగా కరగబెట్టుకోవాలి.
చిన్న చిన్నగా చేసుకుంటే తొందరగా కరుగుతుందని అట్లా చిన్న చిన్న ఏమన్నా.
బెల్లాన్ని మంచిగా కరగబెట్టుకొని అల్ల వేసుకొని తీసుకున్నాడు అంతే. కొన్ని
కొన్ని వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. పా పాలకు బదులు వాటర్ పోసుకున్నాం ఫ్రెండ్స్.
తేపోకుండా ఏం కాదు పో, మీది పోయి వంట.
ఇట్లా బాగా కరబెట్టుకోవాలి.
మా కోడలను పాలు తెమ్మంటే తేయలే ఫ్రెండ్స్. ఇక మళ్ళీ లాస్ట్కి తెచ్చింది. తర్వాత పోసినాం. ఇంకా పోసుకుంటా కలిపిన, కొంచెం టైట్ అయిందని. పాలు కలిపితే మంచి స్మెల్ వస్తుంది, మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ మంచిగా ఉంటుందని పాలు తెమ్మన్న కొన్నాన్ని పాలు తెచ్చిన వాళ్ళు ఇక కలిపి కలిపినాం. ఇంకా పాలు పోసుకుంటా కలిపినాం. ఇక మస్తు మస్తు ఈజీ ఫ్రెండ్స్. ఇక మంచిగా ఈజీగా ఉన్నది. ఎప్పటికీ ఎప్పుడన్నా ఒకసారి ఇట్లనే చేసుకుంటాం. ఎప్పటికంటే ఎప్పటికీ చేసుకోం కానీ ఇంక ఎప్పుడన్నా ఒకసారి. మళ్ళీ కుట్టులు దగ్గుతుందని బాగా చెయ్య నేను ఎక్కువ. స్వీట్ అంటే నాకు ఇష్టం కానీ ఆమె దగ్గుతుందని ఇక బంద్. ఎప్పుడో ఒకసారి ఇట్లా కాలింది ఫ్రెండ్స్ నాకు బాగా. అప్పుడు కాలిన వల్ల ఇంకా కొంచెం కొంచెం ఆగినాక మళ్ళీ చేసిన.
ఏమా మళ్ళీ పాలు పోసుకొని మళ్ళీ కలుపుకున్నాం. కొంచెం గట్టిగా అయిన మళ్ళీ ఇక గట్టి అయిన వల్ల కలుపుకొని పోసుకున్నాక కొంచెం మంచిగానే అయింది. కాకపోతే కాలుతుంది కాలుతుంది అందుకని కొంచెం ఆగుకుంటా మెల్లమెల్లగా చేసిన. పాపం ఆమె మొన్న నుండి అడుగుతుంది కానీ చేయలేదు. ఇంక ఈరోజు టైం వచ్చింది, ఈరోజు చేసినాం దాన్ని. ఇవి ఈ లడ్డూలు మంచిగా ఉంటాయి తినడానికి, మంచిగా అనిపిస్తుంది. బలం కూడా మళ్ళీ విటమిన్స్ అన్నీ ఈ సత్తులు ఉంటాయి కదా బాలామృతంలో, బలం వస్తుంది. కానీ పిల్లి మా కుట్టులు తింటలేదు, ఆమెకు పడతలేదు సరిగ్గా. తినక బాగా మంచిగా ఉండదు, బక్కగా ఉంటుంది. మంచిగా తింటే ఇంకా మంచిగా అవుతారు, మంచిగా బలం వస్తుంది, మంచిగా ఉంటారు. ఫ్రెండ్స్ ఇంకా వీడియోలో మాట్లాడడం నాకు అంతగా రాదు, ఏదైనా తప్పులు పోతే క్షమించండి. Bye friends.